City India News Telugu.
రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు మొదట అధ్యక్షత సీట్ను అధిగమించిన తర్వాత తొలిసారిగా రాష్ట్ర అధ్యక్షుడు మహబూబ్నగర్కు పర్యటనకు వచ్చాడు. ఈ సందర్భంగా అనుకోని తరుణంలో కొన్ని ఇబ్బందికరమైన ఇష్యూస్ అక్కడ జరిగినట్లు సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ బయటకు వచ్చింది. ఇక్కడ తప్పనిసరి పార్టీ, బీజేపీ పార్టీ పార్టీ యొక్క లైన్ ఏంది, జరిగిన దాంట్లో పార్టీ యొక్క చర్య ఏముండబోతుంది, తర్వాత ఎవరు ఏ రకంగా దాంట్లో స్పందించాలి, పూర్తి అవగాహన కల్పిస్తే తప్ప ఈ యొక్క విమర్శలకు అడ్డుకట్ట వేయలేమని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు ఓబీసీ సెల్ ఆధ్వర్యంలో పార్టీ లైన్ను ఇక్కడ మాట్లాడడానికి కూర్చున్నాం. ముందుగా దయచేసి అన్ని కుల సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ, బీజేపీ పార్టీ అనేది జాతీయవాద పార్టీ, దేశ సమైక్యతకు దేశాభివృద్ధి కోసము ఒక ఎజెండాగా ముందుకుపోతున్న పార్టీ, ఖచ్చితంగా క్రమశిక్షణతో సిద్ధాంతపరంగా ముందుకు వస్తున్న పార్టీ. దాని పర్యవసానమే ఈరోజు మూడవసారి కూడా, అంటే మోదీ గారి హయాంలో మూడవసారి కూడా మళ్ళా పా దేశంలో మళ్ళీ బీజేపీ పాలనలో ఉంది, ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది. అయితే మొన్న జరిగిన దానిలో నేను ఆ మీటింగ్లో నేను లేకపోయినా, కాకపోతే వచ్చిన ఫీడ్బ్యాక్ లేదా సోషల్ మీడియాలో చూసిన దాన్ని బట్టి మాకు వచ్చిన సమాచారం మేరకు గత పార్లమెంట్ ఎన్నికలలో కొంతమంది ఆశావాహులు ఉంటారు. ప్రతి పార్టీలో కూడా అసెంబ్లీలో కానీ పార్లమెంట్ ఎలక్షన్ కానీ టికెట్ను ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అందరూ చేసినప్పుడు పార్టీ లైన్లో వా పార్టీ కొంత ఆలోచన విధానం బట్టి ఆ స్థానానికి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనేది, ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది పార్టీ డిసైడ్ చేసి బీఫామ్ ఇస్తారు. ఇచ్చిన క్రమంలో అప్పుడు ఇక్కడ కొంచెం అభిప్రాయ భేదాలు ఉన్నట్లు ప్రజలందరికీ తెలిసింది. ఇప్పుడు కొత్తగా దాన్ని దాపెట్టేది ఏం లేదు. అప్పుడు టికెట్ రానప్పుడు కొంతమంది పార్టీకి సపోర్ట్ చేయకపోగా రాజీనామా చేసి బయటికి వెళ్ళినట్లు, ఆ వెళ్ళిన వ్యక్తులే మళ్ళీ కొత్త అధ్యక్షుడు వచ్చినప్పుడు ఫ్లెక్సీల మీద కనిపించడము, తర్వాత మళ్ళీ మీటింగ్ రావడం వల్ల కష్టకాలంలో పార్టీని వెన్నంటి ఉన్న మేము అప్పుడు పార్టీకి వ్యతిరేకంగా ఉండి పార్టీని ఇబ్బందులు పెట్టి బయటికి వెళ్ళిన వాళ్ళు రావడం అంటే మాకు ఇక్కడ జీర్ణించుకోలేక వాళ్ళు కొన్ని స్లోగన్స్ చేసిన మాట మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ బీజేపీ యొక్క అంతర్గత విషయం ఇది. పూర్తిగా రాష్ట్ర అధ్యక్షుని సమక్షం లోపల జిల్లాలో ఉన్న అన్ని మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులందరూ విస్తృత స్థాయిలో ఒక రాష్ట్ర అధ్యక్షుని స్వాగతం పలికి స్థానిక సంస్థల ఎలక్షన్ లోపల ఏ రకంగా మనం చేసుకోవాలనేది ఒక వ్యూహం కోసము దానికోసం కూర్చున్న సబ్జెక్టు. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఆ నినాదాలు వచ్చినావో వెంటనే అనుకూల నినాదాలు వచ్చినాయి. శాంతకుమార్ గారికి అనుకూల నినాదాలు వచ్చినాయి, ప్రతికూల నినా నినాదాలు వచ్చినాయి. వచ్చినప్పుడు వీళ్ళను అక్కడ ఒకవైపు అధ్యక్షుడు అందరినీ శాంతపరుస్తున్నాడు, పడాకుల సత్యం శాంతపరుస్తున్నాడు, చాలామంది సీనియర్ లీడర్స్ చాలామంది కూడా దాన్ని శాంతపరిచిండ్రు. అట్లా కాదు, మనం ఇట్లా ఏమైనా ఉంటే చిట్టీలు రాసి పంపండి, అది చేయండి, అంతర్గతంగా మాట్లాడుకుందాం. సరే, పిల్లలకి ఎందుకో ఈయన చేసలేడు, నేను చేసిన అని వాళ్ళకు వ్యక్తిగతంగా వచ్చిన ఆ ఆవేశానికి ఆ స్లోగన్స్ బయటకు వచ్చినప్పుడు అరుణమ్మ గారు అక్కడ స్పందించాల్సి వచ్చింది. అరుణమ్మ గారు స్పందించే లోపల రెండు ఉన్నాయి. ఒకటి, తాను అభ్యర్థిని కాబట్టి నేను ఎన్నిసార్లు శాంతకుమార్ గారిని కలవడానికి ప్రయత్నం చేసినా అప్పుడు మాకు టైం ఇవ్వలేదు. అధ్యక్షుల వారు వెళ్ళిండ్రు, మేము వెళ్ళినాము, సరే కాకుండా కూడా మాకు ఇవ్వనందుకు కొంచెం మానసిక బాధ అయింది. అయినాక కూడా సరే ప్రయత్నం చేయడం అనేది అందరూ చేసుకోవచ్చు, కాకపోతే ఒక్కరికే వస్తుంది కాబట్టి చేసినప్పుడు మిగతా పార్టీలో ఏముంటుందో కానీ బీజేపీ పార్టీలో మాత్రం తప్పనిసరి ఒక టికెట్ ఒకసారి అనౌన్స్ అయిందంటే అన్నీ వచ్చిన అన్ని విషయాలు కూడా, అన్ని విభేదాలు కూడా టీ కప్పులో తుఫాన్ దాకా అన్నీ మర్చిపోయి వెంటనే అందరు కలిసి అభ్యర్థిని, నిలబడ్డ అభ్యర్థిని సపో సపోర్ట్ చేసే సాంప్రదాయం ఉన్న పార్టీ. అదే అంశాన్ని పునరుద్ఘాటిస్తూ అరుణమ్మ గారు ఏమన్నారంటే, జరిగిన కొన్ని ఇట్లా ఉన్నాయి కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఈ అల్లరి కారణం ఇంతే, అప్పుడు చేయని వాళ్ళు ఇప్పుడు వచ్చినందుకు కార్యకర్తల ఆందోళన స్టార్ట్ అయింది కాబట్టి దీని మీద మీరు ఒక విస్తారమైన చర్య చేపట్టాలి, ఎంక్వైరీ చేయాలి, చేసి మీరు తప్పనిసరి యాక్షన్ తీసుకోవాలి. రెండవది, ఎవరైనా అట్లా పార్టీని వ్యతిరేకం చేసిన వాళ్ళు ఉంటే కూడా ఇప్పటికైనా మారి పార్టీ ప్రతిష్టను పెంచేటట్లు, పార్టీ యొక్క కీర్తిని పెంచేటట్లు, పార్టీ బలోపేతాన్ని కృషి చేయాలని ఆమె తన వంతు జాతీయ అధ్యక్షురాల్లాగా తన వంతు రాష్ట్ర అధ్యక్షుడు సూచించడం జరిగింది. సరే, ఇదంతా అంతర్గతం, ఎంత కాదన్నా ఇది బయటకు వచ్చింది. తప్పనిసరి ప్రజా సంఘాలు వాళ్ళు వీళ్ళు ఆడ మొత్తం జరిగింది ఏందని తెలియకూడదు. మళ్ళీ మళ్ళీ నేను మీ మాధ్యమాల ద్వారా చెప్పడం ఏంటంటే, కుల సంఘాలు కానీ బీసీ సంఘాలు ఎవరైనా సరే ప్రతి ఒక్కరు స్వేచ్ఛ ఉంది, ఎవరైనా మాట్లాడాలి. ఆ సందర్భం ఆ ఒక విషయం తెలియనప్పుడు నేను కూడా ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కానీ ఇది అంతర్గత విషయం అనేది మాత్రము ఈ మాధ్యమాల ద్వారా అన్ని ప్రజా సంఘాలకు సూచిస్తున్నాం. ఇది అంతర్గత విషయం. శాంతకుమార్ గారు జాతీయ స్థాయిలో గుర్తింపున్న నాయకుడు. వారిని మనము ఉజ్వలమైన భవిష్యత్తు దిశకు మనం తీసుకుపోయే ఆలోచనలు ఉంటే సంకుచితంగా మనం ఒక కులానికో ఒక